పశ్చిమగోదావరి జిల్లా ఆచంటలో పశ్చిమగోదావరి జిల్లా ఎస్పీ నాయిం ఆస్మి ప్రెస్ మీట్. నిన్న చోరీ నేడు రికవరీ, సిబ్బందిని ప్రశంసించిన ఎస్పీ. పెనుగొండలో తాళం వేసి ఉన్న ఇంట్లో ఇరవై ఐదు లక్షలు విలువ చేసే నలభై తొమ్మిది కాసుల బంగారు ఆభరణాలు చోరీ, దొంగతనం కేసును ఇరవై నాలుగు గంటల్లో ఛేదించిన పెనుగొండ పోలీసులు. చోరీకి పాల్పడిన పెనుగొండకు చెందిన బండారు గణేష్ను అరెస్ట్. చోరీ చేసిన నలభై తొమ్మిది కాసుల బంగారం రికవరీ చేసిన పోలీసులు. పోలీసులకు కృతజ్ఞతలు తెలియజేసిన బాధితులు.
సరేనా, మాది రేపు మేము మొన్న పదిహేడో తారీఖున షిరిడి వెళ్ళామండి. ఆ, మామూలుగా రెగ్యులర్గా అయితే లాకర్లో పెట్టుకుని వెళ్తాము. అన్ఫార్చునేట్లీ మేము టైం లేదని చెప్పేసి ఇంట్లో మామూలుగా జనరల్గా వదిలేసి వెళ్ళిపోయాము. కానీ వచ్చేసరికి మా ఫస్ట్ ఫ్లోర్లో హౌస్ బ్యాక్ సైడ్ వంటగది తలుపు పగలగొట్టి ఆ బీరువాలో ఆ, బంగారం అంతా చోరీ అయిపోయింది. మేము వెంటనే స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయగానే సార్ వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి వెంటనే టీంని మొత్తం పంపించి మొత్తం అంతా బాక్స్ అంతా వచ్చారు. డాగ్ స్క్వాడ్ ఇవి అన్ని అంత టీం అంతా వచ్చి సిఐ గారు, ఎస్ఐ గారు మమ్మల్ని బాగా ఇచ్చేసి మీ మీ ఎక్కడికి పోవు, మీ సాల్తీలు మీకు దొరుకుతాయి, మీకు కంగారు పడకండి అని చెప్పారు. అలాగే ఈవినింగ్ మేడం వచ్చారు. మేడం తర్వాత ఏఎస్పీ గారు అందరూ వచ్చి ఎక్కడికి వెళ్ళమో మీకు సాయంత్రం కల్లా మీకు వస్తాయని చెప్పి చెప్పినట్టుగానే మాకు సాయంత్రం కల్లా తీసుకొచ్చారండి. చాలా హ్యాపీ అనిపించింది. ఆ, ఈ ముఖ్యంగా ఆ పెనుగొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కానీ, ఆ సిఐ గారు కానీ చాలా హ్యాపీ అనిపించింది. పెనుగొండ ఎస్ఐ గారు కానీ మాకు చాలా చాలా సపోర్ట్ ఇచ్చారు. ఆ, నిజంగా చాలా హ్యాపీ అండి. ఎందుకంటే మేము కష్టపడిందంతా ఎప్పుడు చాలా బాధపడ్డాము, ఇంక దొరకమనుకున్నాం మేము. కానీ ఇంత త్వరగా రికవర్ చేసినందుకు ఆ, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మన ముఖ్యమంత్రి గారికి అందరికీ చాలా thanks అండి. అంటే ఇంకా మిగతా వాళ్ళు కూడా ఏంటి మేము చెప్పేది ఏంటంటే మనం కూడా తెలిసి తప్పులు చేస్తూ ఉంటాము. ఎవరైనా సరే ఇలాగ ఇంటికి వెళ్ళేటప్పుడు చెప్తా ఉన్నారు పోలీసు వారు, ఇంటికాడ బయట తాళం వేయొద్దు, ఆ, సా- ఇంటి తాళాలు చెప్పుల స్టాండ్ దగ్గర కిటికీలోని పెట్టొద్దు అని చెప్తుంటారు. అయినా సరే మనం అక్కడే పెడతా ఉంటాము. అంటే తెలిసే తప్పులు చేస్తూ ఉంటాం. ఇది ఒక లీడ్ బై ఎగ్జాంపుల్ అండి. ఎందుకంటే మాలాగా ఎవరు చేయొద్దు. ఆ, ఏదైనా ఉంటే వెంటనే ఆ, మీరు మీకు దగ్గరలో ఉన్న చుట్టాల ఇంట్లోనే పెట్టేసుకోండి. ఎందుకంటే రెగ్యులర్గా మేము అలాగే పెడతాము. కానీ తెలిసి తప్పు చేసాం మేము. ఆ, మే- మేము చే- చేసినందుకు మాకు చాలా ఇబ్బంది అయింది. కానీ పోలీసు వారు వాళ్ళ సహకారంతో మాకు మా మా వస్తువులన్నీ మాకు చేరుకున్నాయి. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఆ పోలీస్ శాఖ వారికి చాలా ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you sir. నా- ఆ, మాది నలభై తొమ్మిది కాసులు బంగారం పోయింది సార్. ఆ, నలభై తొమ్మిది కాసులు రికవరీ చేశారు. చాలా హ్యాపీ అండి. అసలు ఎంత ఎగ్జైటింగ్గా ఎంత త్వరగా చేస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేడము వచ్చి అంటానే ఉన్నారు, మీ మీ బంగారం ఎక్కడికి పోదు, ఒక రెండు రోజులు లేట్ అయినా దొరుకుతుంది అని చెప్పారు కాన్ఫిడెన్స్. అలాగే ఎస్పీ గారు కూడా ఆ, ఏం కాదమ్మా, మీ మంచితనం మీకు కాపాడుతుంది, మీ దేవుడి దగ్గరికి వెళ్ళొచ్చారు, మీ నగలు ఎక్కడికి పోవు అన్నారు. అలాగే యాజ్ it గా సాయంత్రం వెళ్ళేటప్పుడు కూడా చెప్పారు, కంగారు పడకండి మీకు వస్తాయని. అలాగే యాజ్ it గా మాకు బంగారం అనేది చూపించారండి కుమార్ సార్. చాలా happy. Thank you.
Penugonda police station నిన్న జరిగిన కేస్ thirty four bar twenty five. దీంట్లో హౌస్ బ్రేక్ my నైట్లో three ninety five grams gold, fourteen nine sovereigns worth. ఇప్పుడు దాదాపు రేట్ చూస్తే market value twenty five lakhs వరకు ఉంది. ఇక్కడ మీరు అందరూ చూశారు. సో ఇమీడియట్లీ కేసు కట్టిన తర్వాత విదిన్ అవర్స్ ఓన్లీ మన ఎస్ఎస్ గారు గారు, మన ఎస్డిపిఓ గారు అండ్ పాటు అందరూ టీం సహాయం చేసి ఇమీడియట్లీ ఇద్దరు అక్యూజ్లో పట్టుకోవడం జరిగింది. ఆ మొత్తం ప్రాపర్టీ ఇంటాక్ట్గా రికవరీ అయింది. దీంట్లో first accused Kosuri Potharaju, already twenty cases ఆయన పైన ఉంది, సస్పెక్ట్ షీట్ ఉంది పెనుగొండ పోలీస్ స్టేషన్లో. Second second is conflict child in conflict of law, ఆయన ఇప్పుడు పేరు చెప్పలేము ఇప్పుడు. సో మీ తరఫున మన అందరి టీంకి, మన ఐడి పార్టీస్కి, ఆఫీసర్స్కి చాలా అభినందన. What they have done a great work and immediately మన దగ్గర విక్టమ్స్ కూడా ఉన్నారు ఈరోజు. So they are very happy and satisfied with the police work. Second case చూస్తే it is ten bikes ఇప్పుడు uh, దొంగతనం నుంచి జరిగింది. This is in Palakollu rural. They have done a good team work on this. Previously released jail offender, ఆయన పర పది కేసెస్ ముందుగా ఉంది. Kesarpalli Yashu Ratnam, twenty two years. So that arrest also we are showing. ఈ మూడు ఈరోజు we are sending them to high sorry to the court and to ensure the remand. And తర్వాత ఎట్లాగా what ever లా ప్రకారం, చట్ట ప్రకారం necessary investigation has to be done, that will be carried.